Laalithyakitchen అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం కేక్కి సంబంధించింది షీట్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. రండి, అందరూ ఒక్కసారి వచ్చేసేయండి. ఇప్పుడు ముందుగా నేను ఒక అట్టపెట్టిని దాన్ని షీట్ తీసుకున్నాను. మనకి ప్యాకేజీ అట్టపెట్టెలు ఉంటాయి కదా, అట్టపెట్టిని ఆ షీట్ అట్ట ముక్కను తీసుకున్నాను. దానికి నా దగ్గర ఒక మూత పెట్టి ముందుగా రౌండ్ షేప్ కట్ చేసుకుంటున్నాను. మన ఇష్టం, మనకు పలకలుగా కావాలంటే అలాగూ, రౌండ్గా కావాలంటే ఇలాగ చేసుకోవాలి. దానికి ఈ పెన్నతో మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ పెట్టి దాన్ని వేస్ట్ అంతా కూడా కట్ చేసేస్తున్నాను. రౌండ్ షేప్గా తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏ మూత ఉంటే మీకు సరిపోను కేక్ ఎంత సైజు ఉందో దానికి మించి కొంచెం చుట్టూ కూడా ఒక అంగుళం అరంగుళం ఉండేలాగా చూసుకుని మనం ఇలా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసేసేయాలి వేస్ట్దంతా. మనం ఎలా చేసుకోవాలి, వాళ్ళైతే షీటులతో పాటిస్తారో, మన దగ్గర అయితే ఉట్టి కేకే చేసుకుంటాం అనేది బెంగ అవసరం లేదు. ఇలా చేసుకోవచ్చు అనే దానికి నాకు కుదిరిన విద్య మీకు చూపిస్తున్నాను ఈరోజు మీకోసం. ఈ విధంగా మనం వేస్ట్ ఈ యొక్క అట్ట ముక్కనంతటిని కట్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు నా దగ్గర సిల్వర్ పాయిల్ కవర్ చూపిస్తున్నాను కదా, ఇది కేకులో కింద వేస్తే కేక్ కూడా మనకు అడుగంటదు. ఈ సిల్వర్ పాయిల్ని మనం ఈ విధంగా ఈ అట్టకి ఇలా పరిచేసేసి దానికి మనం స్టిక్కర్ వేసేసుకోవచ్చు. కానీ ఈరోజు ఇది పాయిల్ కవర్ అనేది సిల్వర్ది అందరి దగ్గర మనకు ఉండదు కాబట్టి అలా ఉంటే అలా ఉపయోగించుకోవచ్చు మనం. లేదంటే మన దగ్గర గిఫ్ట్కి సంబంధించింది ఇలా పేపర్ వస్తుంది కదా, దాన్ని కూడా ఉపయోగించవచ్చు అనేది దాన్ని నేను పాయిల్ కవర్ పక్కన పెట్టి గిఫ్ట్కి సంబంధించిన పేపర్లు వచ్చినాయి అనుకోండి, మనం తీసి ఒకటి పడేస్తూ ఉంటాం. అలా కాకుండా మనం దాచి ఒక పక్కన పెట్టేట్టు పెట్టినా మనకు ఉపయోగపడుతుంది. లేదు మనం అది కొనుక్కు తెచ్చుకున్నా సరిపోతుంది. ఏదైనా ఉపయోగించుకోవచ్చు అనే దాని గురించి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. రండి ఒక్కసారి అందరూ కూడాను మీకోసం. ఈ విధంగా మనం సరిపోను అది కట్ చేసుకున్నాను అట్ట ముక్కనికి సంబంధించింది. ఇప్పుడు వెనక తిప్పి పెట్టుకుంటే సిల్వరు, దీన్ని సిల్వర్ కాకుండా మనకి గిఫ్ట్ పేపర్ చూపిస్తానంటున్నా కదా, ఇప్పుడు ఈ విధంగా మనం మర్చుకోవాలి దీన్ని. ఆ రకంగా సింపుల్ పద్ధతి ఈ విధంగా చేసుకుంటే మనకి అంతా బయట తెచ్చుకున్నట్లుగా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు గిఫ్ట్ కవర్ అని చెప్పాను కదా, ఈ కవర్ వేస్ట్ చేయకోకుండా నేను ఈ విధంగా మనం రౌండ్గా దాన్ని కొంచెం ఎగస్ట్రాగా చుట్టూ అంతా ఒక అంగుళం పైన ఉండేట్టుగా నేను అట్టు పెట్టి ఒక అంగుళం ఉండేట్టుగానే అట్టు పెట్టాను. తదిమాదంతా కట్ చేసేసాను. ఇప్పుడు ఈ విధంగా మడుచుకుంటా మనం రావాలి. మడుచుకుంటా వచ్చి మన దగ్గర ఈ స్టిక్కర్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా మనం అంటించేసేసుకుంటే ఆ పట్టిన మనకు ఉంటుంది. ఈ స్టిక్కర్ మనం కొంచెం కొంచెం ముక్కలు ముందు కట్ చేసి ఓ పక్కన పెట్టేసుకుందాం. ఈ స్టిక్కర్ ముక్కలను అన్నీ ఒకే కొంచెం కొంచెం ముక్కలుగా కట్ చేసి మనం పక్కన పెట్టుకుంటే మనం వెంటనే అంటించేసుకోవచ్చు అన్నిటికీను. చాలా ఈజీ అండి మనకి. అందరూ ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి, మీకు ఇష్టమైతే, మీకు నచ్చినట్లయితే. ఈ విధంగా ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న వాటిని ఆ కవర్ నుండి మనం ఈ షీట్కి వేసేస్తే అలా అంటుకుపోయి ఉండిపోతుంది మనకు ఆ కవరు. చుట్టూ ఇలా మడిచేసుకుంటూ ఆ స్టిక్కర్ని మనం వేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఈ స్పాంజీ కేక్ని దాని షీటు కూడా మీకు చూపించాలని ఈరోజు న్యూ ఇయర్ కదా మనకి, అందుకని ఈ విధంగా చూపిస్తున్నాను. అంతా కూడా ఈ విధంగా మడుచుకుంటూ వచ్చి ఆ పేపర్ని టైట్గా మనం లాక్కుంటూ ఈ విధంగా చేసుకోవాలి మనం. ఇలా మడిచేసేసి అంతా కూడాను వేసేయాలి మనం. ఈ విధంగా మనం వేస్ట్ అయ్యా ఉందలే అనవసరం మనకి ఎందుకు, ఇంకా గిఫ్ట్ కవర్ వచ్చేసింది కానీ పారేసేస్తూ ఉంటాం. కానీ దాన్ని మడత పెట్టి ఒక పక్కన పెట్టుకుంటే మనకి ఇలా కావాలన్నప్పుడల్లా ఉపయోగపడుతుంది మనకి. ఈ విధంగా స్టిక్కర్ వేసుకోవాలి. మొత్తం చుట్టూ స్టిక్కర్ వేసేసుకుంటే మనకి షీట్, మన కేక్ షీట్ రెడీ అయిపోతుంది. ఒకవేళ మనకి మీకు ఇంకా వంగలేదు, అది మాకు రాలేదన్నప్పుడు చుట్టూ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. ఆ స్టిక్కర్ని చుట్టూ కూడా మనం వేసేసుకుంటే ఇది అడుగునుంటుంది కదా మనకి. ఇదిగో ఎలా ఉంది మనకి, నీట్గా ఉంది కదా. ఇంకా మాకు టైట్గా కావాలి అనుకున్నప్పుడు చుట్టూ కూడా వేసి ఎలా వేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. టైట్గా మనం మడిచేసేటప్పుడే టైట్గా మడిచేసి మనం నీట్గా మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ పేపర్ని ఈ విధంగా ఆన కరెక్ట్గా అంచేసి సూపర్గా వచ్చేసింది. చుట్టూ రౌండ్గా కూడా వేసేసాను. ఇంకా మనకు అసలు పేపరు, కేక్ పేపరు ఇంకా కదలదు. దాని మీద మనం క్రీమ్ రాసేసుకుని కేకును లేయర్లుగా పెట్టేసుకుంటే సూపర్గా రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Thank you.